తిరుపతి అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద తోపులాట చోటు చేసుకుంది దీంతో టైమ్స్ స్లాట్ టోకెన్ జారీ కేంద్రాన్ని ఎస్పీ సుబ్బారాయుడు తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య భద్రతా నిఘా అధికారి మురళీకృష్ణ సందర్శించారు దర్శన టోకెన్ల కోసం భక్తులు క్యూ లైన్లోకి వెళ్లేందుకు పోటీ పడ్డారు స్వల్పంగా తోపులాట చోటు చేసుకుంది ఒక మహిళా భక్తురాలు కింద పడిపోవడంతో వెంటనే విజిలెన్స్ సిబ్బంది క్యూ లైన్లను కంట్రోల్ చేయడంతో పెను ప్రమాదం తప్పింది అయితే కొన్ని సోషల్ మీడియా వేదికగా తొక్కిసలాట చోటు చేసుకున్నట్లు వస్తున్న వదంతులను టీటీడీ ముఖ్య నిఘా భద్రతాధికారి ఖండించారు భక్తుల మరోభావాలు దెబ్బతినే విధంగా మీడియాలో కథనాలు వస్తే చట్టరీత్యా చర్యలు చేపడతామని ఎస్పీ స్పష్టం చేశారు గుంపుకొని జగన్ కోసం వెయిట్ చేయడంతో అక్కడున్న విజిలెన్స్ అండ్ పోలీస్ విభాగం వారిని గైడ్ చేయడానికి కంప్యూషన్ ప్రయత్నించారు ఈలోగా ఫర్దర్ లోకల్ పోలీస్ ఫోర్స్ సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది ఇందులో భాగంగా కొంత భక్తుల్ని సమాధానం పంపడం జరుగుతోంది అక్కడ పోలీసు వారు కానీ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు కంట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియా మీడియా వారు అక్కడ లాఠీచార్జ్ జరిగింది అక్కడ జరిగింది అని కొన్ని వదంతులు చేశారు అదంతా కూడా అబద్ధం ఇటువంటి వదంతులు వ్యాపింపజేసి భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదని మీ అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా పోలీసు వారు బిజినెస్ వారు ఇక్కడ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్ గా రష్ అయ్యి వాటిని పూర్తిగా కంట్రోల్ తీసుకోవడానికి ఏకాదశి అండ్ హాలిడేస్ వల్ల ఎక్కువ ఫుట్బాల్ ఉంది ఎక్కువ పిలిగ్రీమ్స్ వస్తున్నా గానీ వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది మీడియా వారు సోషల్ మీడియా వారు సహకరించాలి ఖచ్చితంగా సర్వ్ ద పబ్లిక్ ఆర్ పిలిగ్రీమ్స్ బట్ అట్లని చెప్పి అనవసరమైన విషయాల్ని భక్తుల గురి చేసే విధంగా మీరు స్పెడ్ వాటిపై చర్య మెంబర్స్ వార సెలవుల్లో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు భూదేవి కాంప్లెక్స్ లో ఉన్నటువంటి ఎస్ఎస్డి కౌంటర్ దగ్గరికి రావడం అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళందరికీ టికెట్స్ టోకెన్స్ దొరికే విధంగా బందోబస్తులన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంలో ఎస్ఎస్డి టోకెన్స్ అయిపోయిన సందర్భంలో వాళ్ళకి డీడీ టోకెన్స్ దొరుకుతాయనే తాపత్రయంతో ద్విధ రిషం సంబంధించినటువంటి కౌంటర్స్ దగ్గర పెద్ద సంఖ్యలో చేరేదానికి ప్రయత్నం చేయడంలో ప్రయత్నం చేయడం అనేటటువంటి జరిగింది అక్కడే ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది పోలీస్ సిబ్బంది కూడా ఇమీడియట్లీ స్పందించి తక్షణమే స్పందించి దానికి సంబంధించినటువంటి ప్రాపర్ బందోబస్తు కానీ చర్యలు కానీ తీసుకోవడం పబ్లిక్ అందరికీ కూడా పిలిగ్రిమ్స్ ఎవరైతే వచ్చినారో భక్తులందరికీ కూడా బ టికెట్ల యొక్క టోకెన్స్ యొక్క పరిస్థితిని వివరించి చెప్పడం జరిగింది దానివలన పరిస్థితి అనేటువంటి దాన్ని నియంత్రించి ఏ రకమైనటువంటి ఇష్యూలో కూడా చేయడం జరిగింది దీనికి సంబంధించి కొన్ని మీడియా దీనిలో కానీ ఫారమ్స్లో కానీ చార్జ్ జరిగినట్లు లేకపోతే తొకిసలాడు జరిగినట్లు పేర్కొనడం జరిగింది ఇది వాస్తవం కాదు భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి విన్నపం ఏంటంటే అటు టీటీ విజిలెన్స్ సెక్యూరిటీ సిబ్బందితో కానీ టీటీడీ సిబ్బందితో కానీ సహకరించాలని అలాగే పోలీసు వారు కానీ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలను పాటిస్తూ తిరుమలలో ఉండేటటువంటి దర్శనాల్లో భాగంగా ఎన్ని దర్శనాలు అవుతాయి ఎంతమందికి అవుతుంది అనే దాని మీద ఇక్కడ టోకెన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అవి సహకరిస్తూ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు పోలీసు వారు ఇచ్చినటువంటి సూచనలను తప్పకుండా పాటించాలని భక్తులందరూ సహకరించాలని మరొకసారి అప్పీల్ చేయడం అనేటువంటిది జరుగుతుంది ఓం నమో వెంకటేశ్వర వారాంతపు సెలవుల్లో భాగంగా అధిక సంఖ్యలో